వస్తుంది రారా, పక్కనే మంచి ఏం బెంగలేదు. కానీ మీరు వాన శరత్ ఎక్కడా? శరత్ ఉన్నావా? శరత్ మీరు ఆల్టర్నేట్ ఏర్పాటు చేయడం ఒకటి, ఊరు మొత్తం నన్ను తిప్పారు. ఈ చందుని అడిగాను, ఎంత నాన్న ఊరు అయ్యేటట్లేదు అని. 8 కిలోమీటర్లు గురుగారు అన్నాడు.
11,000 కిలోమీటర్లు, 7 కిలోమీటర్లు
ఏడో ఎనిమిదో చెప్పాడు. అలా తిప్పుతూనే ఉన్నాడు. నాకు అంటే చాలా ప్రయాణాలు చేసుకున్నాను కదా, కాస్త అలసట వచ్చి ఇంకా అయిపోయింది గురుగారు, ఇంకా అయిపోయింది, ఇంకొకటి అంటుంటాడు, ఆ బయట తిప్పుతుంటాడు. కానీ చాలా ఆనందం. ఆ వినాయకుడు బాగున్నాడు, రాముడు బాగున్నాడు, అమ్మవారు బాగున్నారు, వెంకటేశ్వర స్వామి బాగున్నాడు, మీరు బాగున్నారు. అయితే కొంచెం మీరు నా మీద మీకు గౌరవం ప్రేమ ఉంది కాబట్టి కొంచెం చెప్పింది చేస్తారా?
చేస్తా సార్.
నేను చాలా చెప్పాను, మీకు పేపర్ ఇచ్చాను, ఏకాదశి పేపరు. ఆ వెనకాల ఉన్నది ఫాలో అవ్వండి. మీ ఊరు గుళ్ళల్లో ఆ Ekadashi paper front back flexi కింద వేసి, ఫ్రంట్ ఒక ఫ్లెక్సీ, బ్యాక్ ఒక ఫ్లెక్సీ, రెండు ఫ్లెక్సీ కింద వేసి పెడితే ఏకాదశి ఇలా చెయ్యాలి, ఫాలో అయిపోతాడు. ఓ నిత్య జీవితంలో ఇలా ఉండాలి, ఫాలో అయిపోతాడు. ఇవ్వండి ఒకసారి పేపర్. శరత్ వెళ్ళిపోతున్నాడా? ఉన్నాడా? కారు కనపడితే అచ్చా, నన్ను తీసుకెళ్ళి. ఓ దగ్గరేనా? ఓకే. అవును, నువ్వు 12 అంటే ఆశపడ్డాను నన్ను పొద్దున్న నుంచి, ఒట్టుగా చెప్తున్నాను. చాలా దగ్గర కదా, 50-60 అంటే అసలు ఈ శరత్ కన్నా పర్లేదు అనుకున్నాను. 12 అనేసరికి టెంప్ట్ అయ్యాను. కానీ ఇక్కడ న్యాయం జరగదు కదా, అందువల్ల నేను ఏం చేయలేకపోయాను. పాపం నీకు తెలియదుగా నేను వస్తాను. 4 రోజుల క్రితం నేను స్టేటస్ పెట్టా, ఈ ఫ్లెక్సీ ఎవరు చేశారు ఒకసారి మెచ్చుకోవాలి, ఎవరు ఉన్నారు ఇక్కడ.
ఉమాంబే ఫ్లెక్స్ అని భీమడోలు అండి.
కానీ ఆ ఫ్లెక్సీ చేసేవాడికి ఆ ఫోటో ఇచ్చిన వాళ్ళు ఎవరు సార్?
ఫోటో కూడా వాళ్ళ దగ్గర ఉందండి. ఇక్కడేమో సునీల్ వర్మ అని ఆయన ఇదంతా వ్యవహారం చూశాడండి.
నా ఫోటో వాళ్ళ దగ్గర ఉందా?
ఉందండి.
యాక్చువల్గా నా ఫోటోలు వెదవలు
ఉమాంబే ఫ్లెక్సీ ఆయన మీ ఫాలోవర్ అండి.
విన్నావా? నేను మెచ్చుకోవాలి సార్, అతను ఒకసారి మెచ్చుకోవాలి.
ఉమాంబే ఫ్లెక్సీ మీ ఫాలోవర్.
ఎందుకంటే
మీ మెసేజ్ ఆయనకి ఫార్వర్డ్ చేసామండి.
నా వాయిస్ పెట్టారా, వాడిని మెచ్చుకోవాలన్నా నేను చూడగానే. ఎందుకంటే ఏదో పిచ్చి పిచ్చి ఫోటోలన్నీ పెడుతుంటారు, చింతకాయ ఫోటోలన్నీ. ఫోటో నేను ఏదో ఇలా మంచిది అవుతున్నాను, ఒక ఫోటో తీసి పెట్టేస్తే అవి ఫ్లెక్సీలు పెట్టుకోండి, ఎంత బాగుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుంది. ఏ నాన్న సార్ ఇక పైన అన్నిటికీ ఆ ఫోటో వాడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంది. అతను నెంబర్ ఇస్తే వాడికే మనం చెప్తాం పుణ్యాత్ముడు. ఆ అమ్మయ్య ఏదో లింక్ ఇచ్చారు కదా, ఏ పేరు నీ పేరు? ఆహా, పుత్రుడు చేసిన పనికి ఒకసారి కూర్చో, ఒకసారి కూర్చో. ఆహా, లవ్ you sir.
అది వెంకటేశ్వర స్వామి వెళ్ళదని అంటే బాబు రాజుగారు.
ఆహా, వెంకటేశ్వర ప్రసాద్.
ఆయన మానవతావాది అండి, గొప్ప మానవతావాది.
రండి రండి. ఒరే ఒరే
వికలాంగుల భవనానికి ఈయన ఎంత కృషి చేశారంటే అంతమంది వేల 30 మందికి నెల నెలా వారికి బియ్యం, వాళ్ళకి ఫుడ్, యాపిల్స్ అన్ని.
ఒరే ఫోటో తీరా. మీ అబ్బాయి చెప్పాలి, మీ అబ్బాయి చెప్పాలి. వాడు వచ్చాడు, రాలేదా? సరే నాన్న ప్లీజ్ ఒక్క మాట నేను చెప్పేది పక్కెళ్ళిపోతుంది. ఇదిగో మీరు నాకు తర్వాత ఫోటోలు తీసి పెట్టాలి. విజయవాడలో ముత్యాలంపాడులో ఒక రామాలయం చాలా బాగుంటది, 100 ఏళ్ల రామాలయం. అక్కడ 21 రోజులు రామాయణం చెప్పాను నేను. ఆ గుడి చూసే ఒక జీయస్వామి వారి శిష్యురాలికి ఓ బాధ్యత అప్పచెప్పారు. ఆవిడ ఇంకా పూర్తి చేయలేదు, కానీ చేస్తారని నమ్మకం ఉంది. ఈ పేపర్ ఫ్రంట్ బ్యాక్ ఫ్లెక్సీ వేసి గుళ్ళో ఎగిరిపోకుండా రివిట్లో ఏదో వేసి నీట్గా మీరు పెద్దగా కనబడేలా ప్రతి గుళ్ళో పెడితే నా పేరు అక్కర్లే, నా పేరు అక్కర్లే, విషయం కావాలి. అది మీరు పెడితే వచ్చినోడు చదివి ఒక్కడో ఇద్దరో మంచి మార్గంలోకి వెళ్తారు. మన ధర్మం పాడైపోవడానికి కారణం ఏంటో తెలుసా? మన దగ్గర ప్రొడక్ట్ ఉంది కానీ ప్రాపగేషన్ లేదు. మళ్ళీ అర్థమైందా?
ప్రచారం లేదు, ప్రచారం లేదు.
మన దగ్గర బోల్డు సరుకు ఉంది. రామాయణం ఎంత? 24,000 శ్లోకాలు, భాగవతం 18,000 శ్లోకాలు, భగవద్గీత 700 శ్లోకాలు, 18 పురాణాలు కలిపి 5 లక్షల శ్లోకాలు, మహాభారతం 1,00,000 శ్లోకాలు. ఇన్నిటిలో గుళ్ళోను ఒక్క శ్లోకం కూడా రాయవు కదరా పనికి మాలాడు.
వాస్తవం, వాస్తవం.
నేను ఒక శ్లోకం చెప్తాను, అది నేను విని నేర్చుకున్నది, మీరు చెప్పండి. జస్ట్ ఒక వైష్ణవుడు ఒక ఆయన సంపత్ కుమార స్వామిని, విజయవాడ స్వామి 1 మినిట్లో వచ్చేస్తుంది శ్లోకం నేర్చేసుకోండి అన్నారు. 1 మినిట్లో వచ్చేసింది. చెప్పనా? మీరు చెప్పండి, మీకు వచ్చింది. పుష్పేషు జాజి పురుషేషు విష్ణు నారీషు రంభ నగరేషు కాంచి. అంతే, 4 మొక్కలే. పుష్పాల్లో గొప్పది జాజి, పురుషుల్లో గొప్పవాడు విష్ణువు, స్త్రీల్లో అందమైంది రంభ, నగరాల్లో గొప్పది కాంచి. పటాపట అంతే వచ్చేసింది. అలాంటిది ఇంకోటి నేను సింహాచల శాస్త్రి గారి హరికథ విని నేర్చుకున్నాను. అదేమిటంటే ఇది చెప్పాను, వచ్చేది మీకు ఇది కూడా. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. ఇందాక ఉపన్యాసంలో చెప్దాం అనుకున్నాను కానీ ఈ భాగవత శ్లోకం స్కిప్ అయిపోతుందని చెప్పలేదు. ఇప్పుడు చెప్పించాడు స్వామి. దీని అర్థం కూడా చెప్తాను. మీరు సమయాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకంటే రోజు కాలం గడిచి చివరికి ఎక్కడికి వెళ్తుంది ఇది?
ఆయుర్దాయం అయిపోయి చావు దగ్గరికి వెళ్ళిపోతుంది. యముడికి దయ లేదు, యమస్య కరుణానాస్తి, యముడికి దయ లేదు. కాబట్టి మనం ఏం చేయాలి? ధర్మస్య త్వరితగతి. ఇప్పుడు ఆ కుర్చీ తెచ్చిన ఆయన ఏం చేశాడు? మనం లేవగానే పటా పటా సర్దేశాడు. ఇవి తెచ్చిపోతున్నాయి, డ్యూటీ అది. అలా మన డ్యూటీ ఏమిటంటే మోక్షం పొందడం. దానికోసం మనం ఈ భూమి మీద ఈ శరీరంలో ఉన్నప్పుడే ప్రయత్నం చేయాలి. కర్ణుడి దగ్గరికి ఒక ఆయన వచ్చి మా అమ్మాయి పెళ్ళి ఏదన్నా హెల్ప్ అన్నాడు. అప్పుడు ఏం చేస్తున్నాడు కర్ణుడు? స్నానం చేస్తున్నాడు. స్నానం చేసేప్పుడు దానం ఎవరు చేస్తారు? ఎలా చేస్తారు? ఏమైనా నీకు కొంచెమైనా బుర్రలేదా? ఇంటి ముందు డివిఎస్ కర్ణ అని పేరు పెడితే ఇంకొచ్చేస్తావా? ఎలా దానం చేయాలి, ఏం దానం చేయాలి అన్నాడు. నువ్వు ఒంటికి నలుగెట్టుకుంటున్నావుగా, నూనె పిండి ఆ రెండు బంగారు గిన్నెలేగా అన్నాడు. ఈయన ఎడం చేతితో తీసి అలా ఇచ్చేస్తున్నాడు. ఆయన హర్ట్ అయ్యాడు. ఎంత దానానికి వస్తే మాత్రం మరీ ఎడం చేతితో ఇచ్చేస్తావా అన్నాడు. అప్పుడు కర్ణుడు గడ్డి పెడుతూ శ్లోకం చెప్పాడు, ఇంచుమించు ఇలాంటిదే. ఆయన ఏమన్నాడంటే, క్షణం చిత్తం క్షణం విత్తం సమాధానం యమస్య కరుణానాస్తి ధర్మస్య త్వరితగతి. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఎడం చేతిలోంచి ఇలా మార్చుకుని కుడి చేతిలో పెట్టుకుని అప్పుడు నీకు ఇద్దాం అనుకున్నాను అనుకో. ఏం పేరు మీ పేరు? శ్యామలరావు గారు. శ్యామలరాజు గారు. క్షణం చిత్తం అంటే మనస్సు. ఇప్పుడు నేను ఎడం చేతిలో గిన్నె తీసుకుని బంగారు గిన్నె కుడి చేతిలో మార్చుకునే లోపల వీడికి అవసరమా? వీడికి అవసరమా ఇప్పుడు ఈ బంగారు గిన్నె? నువ్వు సాయంత్రం రా, నువ్వు సాయంత్రం రా అని నా మనసు చెప్పుద్ది. ఏమో లేదు, నేను ఎడం చేతితో తీసి కుడి చేతిలోకి మార్చుకునే లోపల ప్రాణం పోతే. కాబట్టి మంచి పని ఏం చేయాలి? వెంటనే చేయాలి. పుణ్యకర్మ వెంటనే చేయాలి. కాబట్టి మనం సమయాన్ని వ్యర్థం చేయకుండా మంచి పనులు ఏం చేయగలమంటే, గోడలు బోల్డ్ అని ఖాళీగా ఉన్నాయి, మన హిందువులు ఇల్లే కదా, ఒక మంచి మాట ఎందుకు రాయించకూడదు? హరే రామ రాయించండి, శ్రీమాత్రే నమః రాయించండి. కానీ నేనేమంటానంటే ఆలోచన తెప్పించేవి రాయించాలి. నిత్యం సన్నిహితో మృత్యు అని రాయండి. ఒకసారి చెప్పండి, నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యం ధర్మ సంగ్రహ.
అలా చెప్తే అర్థం కాదు. అందుకని అది రాయించి కింద మృత్యువు నీ వెనకాలే ఉంది, ధర్మాన్ని తెలుసుకుని ఆచరించు. ఎవరో ఒకరి బుర్రలోకి ఎక్కుతే కదా. నువ్వేమీ రాయవు, నువ్వేం చెప్పవు, గుళ్ళోకి వెళ్ళి దానం, అన్నశాలలో అన్నం, గొర్రెలు వచ్చి మనకి అన్నం, వాడి తప్పే ఉంది. ఆ వాడి తప్పే. ఇందాక నేను బండి నడిపేటప్పుడు చూశాను, ఎక్కడ చూశాను గుర్తులేదు, ఆటో మీద కృష్ణవేణి వాటర్ వర్క్స్ ఏదో ఉంది, వాటర్ సప్లై. ఆ కిందేమో వేలంగిని మాత, లేకపోతే గుణదల మాత. ఈ మాతలు ఎక్కడ రోత? ఇది వాళ్ళకి అజ్ఞానం. సార్ సార్ వాళ్ళని అనడానికి సరిపో మనం. నువ్వు చిన్నజీవి స్వామి చెప్పారు ఎప్పుడో, పిల్లోడికి ఆకలేస్తుందండి, పిల్లోడికి ఆకలేస్తుంది, తల్లి ఏమో టీవీ చూస్తుంది, ఎదురింటి ఆంటీ వాడిని పిలిచి 2 ముద్దులు పెట్టి 4 ముద్దలు పెట్టింది. ఈసారి ఆకలి ఎత్తే ఏమంటాడు? ఆంటీ అంటాడు. ఆంటీ పేరే క్రైస్తవం, ఆంటీ నేషన్కి యాంటీ, అర్థం చేసుకోబండి, అర్థమైందా? కాబట్టి మనము వాళ్ళకి అవకాశం ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు నన్ను ఇందాక గోపాలం ఈ కార్యక్రమాన్ని పిలిచాడు, వెళ్ళిపోయి అంటాడు పెనుగొండ సిద్ధాంతం, ఎప్పుడో పిలిచాడు, ఏమంటే వాళ్ళు పిలుస్తున్నారని నేను సరే అప్పుడు కాదు ఇప్పుడు కాదని ఏదో ఒక అర డజనో డజనో డేట్లు మార్చి ఇది ఫిక్స్ చేశాం. ఎందుకంటే నేను మళ్ళీ 2 రోజుల గ్యాప్, మళ్ళీ 15-16 రోజులు యాత్రకు వెళ్ళాలి, ఇంకా రెస్ట్ ఉండదు. ఏదో సుఖపడదాం సుఖపడినవారుగా. రేపు మళ్ళీ విజయవాడలో గిరి ప్రదక్షిణ, ఎల్లుండి మళ్ళీ గణపతి ఫెస్టివల్లో ఉపన్యాసం, మర్నాడు మళ్ళీ రైలు, ఇంకేముంది వంద. సో కాబట్టి నేను మీకు మాట ఇచ్చాను. అయితే అతనితో చెప్పాను, వాళ్ళు మనం పిలుస్తున్నందుకు వస్తాను నేను, అనుమానం లేదు, ఎందుకంటే వాళ్ళకి ఆసక్తి ఉంది. కానీ నేను వచ్చిన తర్వాత మీ ఆసక్తిని చూసి ఆనందం వస్తుంది, మీరు చాలా వినే లక్షణం ఉంది. కాబట్టి మీరు ఈ ఒక్క పని చేస్తే ఎడ్యుకేట్ అవుతాడు. గుళ్ళో రాయండి, మన ఊళ్ళో గోడల మీద కూడా రాయండి. ఊరి పేరు ఒక్క నిమిషం, ఇది కాదు, ఒక్క నిమిషం, తొగర్రాయి ఊరి పేరు, కోదాడ దగ్గర తొగర్రాయి. ఆ ఊళ్ళో ప్రతి గోడ మీద, చిన్న పల్లెటూరు, ప్రతి గోడ మీద హిందువుగా జన్మించాను, హిందువుగా జీవిస్తాను, హిందువులని గర్వించు, హిందువుగా జీవించు, ఇలాంటివన్నీ రాసుంటాయి. ఊళ్ళో ఒక్కటి కూడా గొర్రె పోస్టర్ ఉండదు. ఎవరైతే క్రైస్తవులుగా మారిపోయారో అజ్ఞానం వల్ల మారారు. మీరు వాళ్ళని చూసి అసహించుకోవడం, వ్యతిరేకించడం చేయకండి, జాలిపడండి, జాలిపడండి, మనోళ్ళే కదా. ఇప్పుడు గమ్యం సినిమా చూసారా? చూడలేదా? నువ్వు చూసావా? పులి పులి అంటాడు వీడు. అంటే ఆడేమంటాడు, ఏరా మీ అమ్మ అడిగి వెళ్ళిందా లేకపోతే పులి మీద తెచ్చిందా అంటాడు.
అర్థమైందా? అర్థమైంది కదా? అలా అలా ఇక్కడికి ఏ బ్రిటిషోడు ఎవరింటికి రాలే. అసలు ఈ క్రైస్తవ దేశం అయినటువంటి ఇజ్రాయేలు యూదులు వాళ్ళే మన దేశాన్ని రెండవ మాతృభూమిగా భావిస్తారు. వాళ్ళ రాజ్యాంగంలో రాసుకుంటారు, వాళ్ళు కన్నీళ్లు పెడతారు, మన దేశం ఎంత గొప్పది, ప్రపంచం అంతా మమ్మల్ని ఊచకోత కోసింది, మమ్మల్ని రక్షించింది భారతదేశం ఒకటే. అలాంటి దేశాన్ని మొక్కలు చేయాలని పాస్టర్ పోరంబో కదా వాడి పేరు ఉపేంద్ర అని మన పుట్టాడుగా. ఉపేంద్ర అంటే ఎవరి పేరు? వామనుడు. దశావతారంలో ఒక పేరు మన పుట్టాడు. సాంబశివరావు ఎవరు పుట్టాడు? అక్కమోడు తెలుసా నీకు? అక్కమోడు తెలుసా? అనిలు. అక్కమోడు, అక్కమోడు అంటే అనిలు. అనిలు ఇప్పుడు ఉంటుంటే వర్షమా ఆగిపో అంటాడు. తెలీదా మీకు? తెలీదా?
దోమలు ఏదో కూడా ఆగిపోమంటాడు.
వాడు వర్షాన్ని ఆపేస్తాడు, కానీ హైదరాబాద్లో వరదలు తీరి పడుకుంటాడు. వీడు పెద్ద పెద్ద రోగాలు తగ్గిస్తాడు, కానీ కళ్ళజోడు లేకపోతే ఒకటి వైపు చదవలేదు. జాన్ వెస్లీకి కళ్ళజోడు కావాలి, తెనాలిలో మా జాన్ బాబుకి కళ్ళజోడు కావాలి, విజయవాడలో ఇమానియల్కి కళ్ళజోడు కావాలి, ఈ గొర్రె పాస్టర్కి 199 కళ్ళజోడు కావాలి.
ఏ పాలు పని కూడా అయిపోయింది.
ఆ పాలు ఎప్పుడో అయిపోయింది మంగళం. సో పక్కన పెట్టు.
నేను ఎక్కువ కలిసిపోయింది.
విషయం ఏంటంటే వీళ్ళందరూ వాళ్ళ గతం మర్చిపోవడం వలన, ఆ గతంలో ఉన్న గొప్పవారిని మర్చిపోవడం వలన, ఏ భగవద్గీత భాగవతం రామాయణం చదవకపోవడం వలన, మీరు ఇప్పుడు చెప్పండి, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. అంటే అర్థం ఏంటి? శరతు శివశంకర్ ఎక్కడున్నావు? మంచి లేవు. ఎవరు చెప్పరా? వ్యాక్సిన్ వేయించుకున్నారా? వ్యాక్సిన్ డబ్బా మీద ఇందులో ఒక మాట ఉంది, ఏంటిది తెలుసా? ఇది అర్థం ఏమిటంటే ఎవరికి దుఃఖము కలగకుండా ఉండుగాక, ఎవరికి కష్టం రాకుండా ఉండుగాక, ఎవరికి టెన్షన్ లేకుండా ఉండుగాక, సర్వే సుఖినః, అందరూ సుఖంగా ఉండాలి. సర్వే జన సమస్త సన్మంగళాని సంతు. చూడండి అసలు లోకా సమస్త, ఈ హిందూ సంస్థ కాదు,
లోకం మొత్తం
అవునా? ఈ మాట ఒకసారి ఖురాన్ ఫాలో అయ్యే వాళ్ళని, బైబిల్ ఫాలో అయ్యే వాళ్ళని చెప్పను, అల్లా నమ్మకపోయినా పర్లేదు అని చెప్పను.
యేసు నమ్మకపోయినా పర్లేదని చెప్పను. రెండు మతాలు 2 రోజులు తోముంటాయి. మనం చెబుతాం దేవుడు ఉన్నాడా? ఉన్నాడా? రైట్. అతన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చా పిలవకూడదా?
పిలవచ్చు.
రామ 2 అక్షరాలు పిలవచ్చా? శివ 2 అక్షరాలు పిలవచ్చా? కృష్ణ 2 అక్షరాలు పిలవచ్చా? హరి 2 అక్షరాలు పిలవచ్చా? గోవింద 3 అక్షరాలు పిలవచ్చా? నారాయణ 4 అక్షరాలు పిలవచ్చా? హర హర మహాదేవ 8 అక్షరాలు పిలవచ్చా? ఓం నమో నారాయణ 8 అక్షరాలు పిలవచ్చా? ఓం నమో భగవతే వాసుదేవాయ 12 అక్షరాలు పిలవచ్చా? రెండు చేతులు పైకెత్తాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఇది 32 అక్షరాలు పిలవచ్చా? ఇలాగ ఒకసారి గురిని అడగండి. నో, మేము బొడ్డు కోసి పేరు పెట్టాం, 2 అక్షరాలు, నువ్వు ఆ పేరుతోనే పిలవాలి, లేదా నీ హెడ్ కోసేస్తాం. పాకిస్తాన్ ఎలా పుట్టింది? దేవుడు లేడనే వాళ్ళ గురించి పాకిస్తాన్ పుట్టలేదు. దేవుడు ఉన్నాడు, కాకపోతే వాడిని మేము పెట్టిన పేరుతోనే పిలవాలి. అలాంటి మూర్ఖుల వల్ల పుట్టింది అది. కాబట్టి మీరు అందరూ చెప్పండి, చేయబెట్టండి. మూర్ఖ మతములు నశించుగాక,
మూర్ఖ మతములు నశించునుగాక,
పాషండ మతములు నశించుగాక,
పాషండ మతములు నశించునుగాక,
హింసా మతములు నశించుగాక,
హింసా మతములు నశించునుగాక,
విదేశీ మతములు నశించుగాక,
విదేశీ మతములు నశించునుగాక,
విద్రోహ మతములు నశించుగాక,
ద్రోహ మతములు నశించునుగాక,
సెమిటిక్ మతములు నశించుగాక,
శివటిక మతములు నశించుగాక,
అబ్రహమిక్ మతములు నశించుగాక,
మతములు నశించుగాక,
పాషండ మతములు నశించుగాక,
పాషండ మతములు నశించునుగాక,
గొర్రె మతములు నశించుగాక,
గొర్రె మతములు నశించునుగాక,
నరక మతములు నశించుగాక,
నరక మతములు నశించునుగాక,
సనాతన ధర్మము వర్ధిల్లుగాక,
సనాతన ధర్మము వర్ధిల్లుగాక,
మానవత్వం వర్ధిల్లుగాక,
మానవత్వం వర్ధిల్లుగాక, సుఖినో భవంతు,
సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
భారత్ మాతకి. పాస్టర్ని ముల్లాల్ని ఎవరినైనా పిలవండి, నేను మతం మారిపోతా. మనం కూడా మారిపోదాం, మీరు కూడా మారిపోండి.
90 లక్షలు ఇచ్చేస్తాం.
ఏ ఎందుకు మారరు? ఎందుకు మారరు చెప్పు. ఇదిగో 26 క్వశ్చన్లు ఇచ్చాం, సగం చెబుతాడు,
90 లక్షలు పట్టుకుంటాడు.
వెళ్దాం వెళ్దామా? వాడు చెప్తాడా? 13లో 3 కూడా చెప్పడు, మాడు పగిలిపో.
అది
18వ అధ్యాయం ఏంటని చెప్పలేడు.
అంతెందుకు, లోక 16:16 నా మీద కేసు పెట్టే తెలుసా చేయడు. ఓ సంవత్సరం క్రితం, 10 నెలల క్రితం అక్కడ ఒక ఆఫీసర్ అడిగిందంట, బైబిల్ మీద మీ ఒపీనియన్ ఏంటి అని.
బెంగళూరు.
మరి మీతో మాట్లాడినట్టు ఇలా విరిచేస్తే బాగుండదుగా, ఆఫీసర్లు కదా, కొంచెం పొలైట్గా చెప్పా. అది పనికి మాలింది, మనకు పనికి లేదు అన్న. What is speaking అన్నాడు. ఎలా how you say అంటే చెప్పాను, అమ్మా మీరు చదివారా? చదవలే. నేను చెప్పను. లోక 16:16 what is అంటే నెట్లో కొట్టి చూపించాను. ఏమనుంది? నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. ఏమంటే ఇప్పుడు ఆటో అడిగామండి, ఇక్కడి నుంచి పూలకి వెళ్ళాలని 500 చెప్పాడు వాడు.
అదే
నేను 12 కిలోమీటర్కి 500 వద్దు, 250 ఇస్తాం అన్నాం. ఆడు రాడు, 350 అంటాడు, లేకపోతే 300 అంటాడు. బేరం ఆడచాడకూడదా?
ఆడొచ్చు,
మనకి గిట్టలేదు, నచ్చలేదు, వెళ్ళిపోవచ్చా?
వెళ్ళిపోవచ్చు.
మనిషిగా మనం ఆడితో మానేసి వెళ్ళిపోతుంటే, రే నా ఆటో ఎక్కలేదనుకో, వేరే ఆటో ఎక్కితే యాక్సిడెంట్లో చచ్చిపోతావు అన్నాడు అనుకో, మనం ఆటో ఎక్కుతాం, ఆటో ఎక్కించేస్తామా? నేనైతే ఆటో ఎక్కి కదండి. ఇప్పుడు మనం షాపులోకి వెళ్ళామండి, ఎంత బాబు ఇది, ఎంత బాబు అన్నాడు. అడిగి కొనకుండా వెళ్ళిపోవచ్చా? ఇక్కడ అడిగినా కొనేస్తారా?
ఆహా.
అడగడం తప్పేం లేదుగా.
అవును.
మనం కొనకుండా వెళ్ళిపోతుంటే డీమార్టోడో, ఫ్రెషోడో, విజయతోడో, రే మా షాపులో ఏం కొనకుండా వెళ్ళిపోతున్నావు, సర్వనాశనం అయిపోతావు అన్నాడు అనుకో,
ఆ షాప్ నాశనం అయిపోవాలి.
అంతే కదండి. అదే ఈడు మన బొకడా బైబిల్ ఏం చెప్తాడంటే, నువ్వు నమ్మి మా పార్టీలో జాయిన్ అయిపో, లేకపోతే నువ్వు నాశనం అయిపోతావు, లేకపోతే నేను నాశనం చేసేస్తా.
నాశనం అయిపోతాం.
నన్ను నమ్మని ప్రతి వాడికి మెడకు బండ కట్టి సముద్రంలో పడవేయండి. ఏంట్రా ఇది, ఏంట్రా ఏంట్రా ఇది, చెక్క చెక్క చెమ్మ చెక్క మాకు అవసరమా? బాలరాజు ఈ చెక్క అవసరమా? ఈ చెక్క మీద ఎలా తీసినా ఎండిపోయే శవం అవసరమా? అయినా నాకు తెలియగలుగుతాను, కొండనెత్తిన గోవిందుడు మనకుండగా, కోదండం పట్టిన రాముడు మనకుండగా, విషం తాగి లోకాన్ని రక్షించిన పరమశివుడు మనకుండగా, రెండు చెక్కల మీద వేసుకుని చచ్చిపోయిన శవం ఎందుకురా దండగా?
మనకుండగా చెక్క ఎక్కిన దేవుడు మనకుండగా. అది చెక్కింది కదా.
బాలరాజు అవసరమా? అవసరమా? ఇంత ఛాలెంజ్ చేస్తున్నాను, ఎవడైనా వచ్చి ఇదిగో సతీష్ గారి దగ్గర ఉంది, ఈయన దగ్గర ఉంది, అందరికి ఇచ్చాను, ఎక్కడో చోట ఇచ్చి మీరు చర్చికి వెళ్ళేంత డబ్బు లేకపోతే, మీ నెంబర్ వేసే డబ్బు లేకపోతే, నా నెంబర్ పేపర్లో ఉంది, నేను చదివేసేసి ఫోటో తీసేసుకుని ఇక్కడ నా నెంబర్ వేసేసి ఊడిపో చోట అంటించేయండి, బస్సుకో ఆటోకో డోర్కో ఎక్కడో చోట అంటించేయండి. ఎవడొకడో నన్ను ఫోన్ చేస్తాడేమో అని చెప్తాను. మీరు నమ్మండి, మెసెంజర్లో కొన్ని వందల మందికి నెంబర్ ఇస్తాను.
సార్ మీ నాన్న పేరు గుర్తొచ్చిందంటే ఫోన్ చేయండి అంట. ఏ మీ నాన్న పేరు ఏంటి సార్?
నాగమ్మ.
రేపు చెప్పారా మీరు? ఇప్పుడే చెప్పారుగా. ఆ రేపు కూడా చెప్పరు, 1 వీక్ టైం ఇస్తే చెప్పడు. ఎందుకు చెప్పడు?
సగం సగం.
అది మన ధర్మంలో పేరు అది.
ఆడు మనకే పుట్టాడు అనే విషయం తెలిసిపోతుందిగా.
శ్రీనివాస. అవునండి. మీరన్న ఉపేంద్ర అప్పారావు
అర్థమైందా? కానీ నేనేమంటానంటే ఇక్కడ లేని ఏమన్నా అక్కడ ఉంటే మనం వెళ్ళిపోదాం. నువ్వు దేనికి వెళ్ళావు? వాడు కార్చను. ఏం చేస్తాడు? కుక్కను కొట్టినట్టు కొడితే బ్లడ్ కార్చాడు. అవునా? హీరోయిజం అది. హీరోయిజం అంటే అల్లూరి,
అది
సరవరాజు
హీరోయిజం అంటే తాండ్ర పాపారాయుడు,
అది.
సుభాష్ చంద్రబోసు.
హీరోయిజం అంటే సుభాష్ చంద్రబోస్, హీరోయిజం అంటే భగత్ సింగ్. కుక్కను ఇప్పుడు ఎలా ఉందంటే గాలికి పోయే పేడపిండి కృష్ణాపురం అన్నాడంట. తెలుసా మీకు?
పేలపిండి.
గాలికి ఎగిరిపోతుంది అది.
అవునండి, ఎగిరిపోతుంది.
వీడు కృష్ణాపురం కృష్ణాపురం అంటాడు. అది నైవేద్యమా? అలా వీడు కుక్కను కొట్టాడు, కొడితే వాడు మన కొరకై వచ్చను చచ్చను అంటాడు వీడు. అది దెబ్బకి చచ్చింది గొర్రె. అది
ఆగిపోతుంది, ఆగిపోతుంది, ఆగిపోతుంది.
అంతే తెలుసు నాన్న. సో ఇది విషయం. నాకు ఇలాంటి అనుభవం ఇంకో చోట కూడా ఉంది. ఎందుకంటే మన వాళ్ళకి నేను రైల్లో కూడా చూశాను, మన వాళ్ళకి ఎంత సరుకులెస్ అంటే సరంగా మన వాళ్ళు ఎంత సరుకులెస్ అంటే వాడు మన రాముణ్ణి కృష్ణుని తిట్టేప్పుడు ఎదవ అసలు రియాక్ట్ అవ్వడు. మనం వాడి గురించి నిజాలు చెప్తే మనకు ఎందుకంటే దాని గురించి అంటే వీడు తెలుసా తెలుసా వీళ్ళు శానా ప్రమాదం, వీళ్ళు నపుంసకులు. అన్ని మతాలు సమానం అంటే అది చెక్క, అది పక్క, అది గుర్తుపెట్టుకోండి.
ఇది మొక్క.
గుర్తుపెట్టుకోండి నాన్న, మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. పాకిస్తాన్ పుట్టినప్పుడు 1 వీక్లో 6 లక్షల మంది చంపారు, 4 నెలల్లో 22 లక్షల మంది చంపారు. వాళ్ళంతా మన హిందువులు, మన బంధువులు. వాళ్ళు అలా అన్యాయం అయిపోవడానికి కారణం ఒక పనికిమాలిన వెధవ, ఓ పనికిమాలిన పుస్తకం, పనికిమాలిన మస్తకం. కాబట్టి ఈ ప్రపంచాన్ని రక్షించవలసిన బాధ్యత మనకుంది, ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. సర్వే జన అని చెప్పేటువంటి వేదం రక్షించవలసిన బాధ్యత మనకుంది. ఇది వేద భూమి, కర్మభూమి, పుణ్యభూమి. దీన్ని రక్షించుకుందాం. గోడల మీద రాయండి, గుళ్ళో ఇది రాయండి, నాకు మళ్ళీ ఫోన్ చేయండి, ఇంటికెళ్ళి ఫోన్ చేయండి. భారత్ మాతాకి. Thank you very much నాన్న, ధన్యవాదాలు. ఫోటో ఎందుకు?
సార్.